జై శ్రీకృష్ణ. వెయ్యి రోజుల తపస్సులో తొమ్మిది వందల అరవై ఒకటవ రోజుకి మనం చేరుకున్నాం. ఈరోజు నామం భూమి నీళాది సంసేవ్య. అమ్మవారు అంటే అమ్మవారి స్వరూపం ఒకటే మహాలక్ష్మి అయినప్పటికీ కూడా అనేక రూపాలుగా తన అంశలతోటే స్వామి పక్కన విరాజమానమై ఉంటుంది అమ్మ. అలాగా భూదేవితోటి, నీలాదేవితోటి, గోదాదేవితోటి ఇలాగా అనంతమైనటువంటి దేవేరులతోటి తాను సేవలను పొందుతూ వారందరినీ స్వామికి దగ్గరగా చేర్చినటువంటిదనమాట. మళ్ళీ ఏంటండి సవితి పూరండి అలా లేదన్నమాట. వారిని స్వామికి మరింత దగ్గరగా చేర్చుతుందట. కానీ ఈవిడ యందుండేటటువంటి మహాశక్తి సంపదకు వారు మరింత అనుకూలముగా ఉంటూ ఈ అమ్మకి సేవ చేస్తూ స్వామిని అనుభవిస్తూ ఉంటూ ఉంటారట. ఎంత దివ్యమైన భోగ్యమైనటువంటి ఈ నామానికి మంచి పిక్చర్ కూడా దొరికింది కదా, చాలా ఆనందంగా ఉంది ఈ బొమ్మ చూస్తుంటే. సో మనకి అందుకే స్వామి యొక్క వక్షస్థలంలో అటు శ్రీదేవి, ఇటు భూదేవి, అలాగే నీలాదేవి, గోదాదేవి వీరందరూ ఉంటారనమాట. అందరూ కూడా ఉండేదేంటి, మన యొక్క కర్మలను నశింపచేయడం కోసమే వారందరూ కూడా అక్కడ విరాజమానమై ఉంటారు. వారందరినీ ఒక్కసారిగా సేవించుకుందాం. అందుకే భూసూక్తం, నీళా సూక్తం, మహాసూక్తం, శ్రీ సూక్తం ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. సరే, వాటన్నింటినీ కూడా మనం సేవించుకుందాం. ముందు భక్తి శ్రద్ధలతోటి ఈ చిత్రంలో ఉండేటటువంటి రూపాన్ని ఆనందంగా కళ్ళల్లో స్మరిస్తూ, మనసులో ధ్యానిస్తూ మనం ఈ నామాన్ని చెప్పుకుందాం. ఓం భూమి నీళాది సంసేవ్యాయై నమః. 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 ఓం భూమి నీళాది సంసేవ్యాయై నమః.
ఓం శ్రీ నమః. జై శ్రీకృష్ణ. యథా మాదిరిగా ఒక వీడియోని జతపరుస్తున్నాను. ఇందులో ఉండే ఒక నీతి నిజంగా మనం ఒకసారి ఆలోచించి మన యొక్క పరుగుల జీవితంలో పొరపాటున మనం అలాంటి ఒక ప్రవర్తన కలిగి ఉంటే మార్చుకుందాం. ప్రయత్న రూపంగా మనలో ఉండేటటువంటి చెడు అలవాట్లు, చెడు ఆలోచనలు ఏవైతే ఉంటాయో వాటిని ఇలాంటిది చూసినప్పుడు అయ్యో ఏంటి ఇంత కర్కశంగా ఉన్నాం మనం, మనం మారాలి కదా అని అనిపిస్తుంది. అలాంటి ఒక స్వభావాన్ని మనం మరొకసారి గుర్తు తెచ్చుకుంటూ మంచిని పెంచుకుంటూ ముందుకెళ్దాం. తప్పకుండా వీడియోని తిలకిద్దాం. జై శ్రీకృష్ణ.
సార్ ఓటీపీ చెప్పండి sir.
Twenty two thirty five.
Okay. అరే రే సార్, చిన్న పనుంది సార్, చూసుకొని వెళ్దాం.
లేదు భయ్యా, టైం అవుతుంది, పదండి.
లేదు సార్, స్టూడెంట్ హాల్ టికెట్ మర్చిపోయాడు, ఇచ్చేసి వెళ్దాం.
హాల్ టికెటే మర్చిపోయిన వెధవా, ఇంక వాడేం పాస్ అవుతాడు పోనీ.
వర్షం పడుతుందని హాల్ టికెట్ లోపల పెట్టాడు సార్. జస్ట్ ఇక్కడే సార్, ఇచ్చేసి వెళ్దాం సార్.
ఏ కంప్లైంట్ చేయమంటావా?
మీకు ఇష్టం వచ్చింది చేసుకోండి sir.
Sir sir please sir, లోపల పంపించండి sir. Hall ticket sir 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 please sir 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 please sir.
తమ్ముడు, హాల్ టికెట్ లేదు, వెళ్ళు. వెళ్ళు భయ్యా. ఏ.
తమ్ముడు
అన్నా, నా హాల్ టికెట్ అన్నా. అన్నా,
ఇదిగో నీ hall ticket.
thank you so much అన్నా.
Thanks నాకు కాదు, సార్కు చెప్పు. ఆఫీస్కి లేట్ అయినా హెల్ప్ చేశారు.
Thank you so much sir.
Time అవుతుంది, వెళ్ళు.
Okay sir.